తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల దగ్గర నుంచి సమాచారాలు, మానసిక ప్రశాంతత కొంతవరకు తక్కువగా ఉండడం, ఆకస్మిక అవరోధాలు పనులలో, ముఖ్యంగా తోబుట్టువులతో కానీ లేకపోతే ఏదైనా వ్యాపార నిమిత్తం వ్యక్తులతో కానీ మీరు మాట్లాడేటప్పుడు తగిన విధంగా ప్రణాళికాపరంగా మాట్లాడుతూ ముందుకు వెళ్తే చాలా వరకు అనుకున్న పనులు అయ్యే అవకాశం లాంటిది మీకు ఇదవుతుంది. ప్రయాణాల కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలుస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలకు కూడా మీరు ఎక్కువ ప్రధానంగా ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. కొత్త ఆలోచనలు, సామాజిక సేవ, గుర్తింపు, గౌరవం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి దూర ప్రదేశాల్లో అవకాశాలు లభ్యం.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ వృశ్చిక రాశిలో ఈ విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి ఆకస్మిక నిర్ణయాలు, అనుకోని ప్రయాణాలు, వృత్తిలో అనుకోని ఆటంకాలు, ఇబ్బందులు లాంటివి, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇష్టం లేని విషయాలు వినడం, దానివల్ల మానసిక ఘర్షణ, దూర ప్రదేశాలకి అనుకోని ప్రయాణాలు, ప్రణాళిక లేకుండా ప్రయాణం చేయడం వల్ల కొంత చికాకులు లాంటివి ఎదురవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు సంతానం, కుటుంబంతో సంప్రదించి కొన్ని నిర్ణయాలు తీసుకొని ఆకస్మికమైన ప్రయాణాల కొరకు ఆలోచనలు, ముఖ్యమైన పనులు కొంతవరకు వాయిదా పడుతున్నప్పటికీ దాన్ని అధిగమించే విధంగా మీరు ఆలోచనలు చేయాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కొంత చికాకులు అనేవి ఎదురైనప్పటికీ ఎక్కడ పెట్టిన వస్తువులు మిస్ప్లేస్ అవ్వడం బట్టి కూడా కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనుసు రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, భాగస్వామి వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయం మీద చాలా వరకు శ్రద్ధ తీసుకుంటారు. వారి గురించి ఆలోచనలు చేస్తారు. వారి సంబంధమైన విషయాలలో, అది వ్యాపార భాగస్వామ్యమైన జీవిత భాగస్వామ్యమైన వారికి సంబంధించిన విషయాలలో కొంత ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే వారితో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా ప్రవర్తిస్తూ ముందుకు వెళ్ళి మానసిక ప్రశాంతతను పెంచుకోవాలి.